ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎంత అదృష్టం చేసావో తెలుసా? ఎన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనో ఇలాంటి ఒక వార్త నీ ముందుకు వస్తుందో తెలుసా? కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే అవకాశం ఈరోజు నీ ముందుకు వచ్చింది తెలుసా? ఎంతో అదృష్టము ఉంటేనే ఇది కంటపడుతుంది, చెవిన పడుతుంది, నీ దాకా వస్తుందని నీకు తెలుసా? ఇది నీ దగ్గరికి వచ్చింది, నీ కళ్ళ ముందుకు వచ్చింది, నీ ఎదుటికి వచ్చి నిలబడింది ఈ సందేశం. అంటే ఇది కేవలం కేవలం నీ కోసం మాత్రమే రాసినటువంటి రాత, భాగ్యం, అదృష్టం అని నీకు తెలుసా బిడ్డ? ఎందుకు ఇంతలా చెప్తున్నానో తెలుసా? సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ శవరణ శరన్నవరాత్రుల సందర్భంగా తన బిడ్డలందరినీ పరీక్షిస్తోంది, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షిస్తోంది, వాళ్లకు ఏదో ఇవ్వాలని తహతహలాడుతోంది, వాళ్ళని వంద కోట్లకి అధిపతిని చెయ్యాలి అని చెప్పి ఆరాటపడుతోంది. ఆ ఆరాటంలో ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించుకుంటూ పరీక్షించుకుంటూ వస్తోంది అమ్మ, ఎవరు దీనికి అర్హులు అని. అలా ఆ పరీక్షలో, అగ్ని పరీక్షలో నువ్వు నెగ్గావు బిడ్డ. అందుకే ఇది నీ కంట పడింది, నీ దాకా చేరింది, నీ చెవిన పడుతోంది, నువ్వు ఇంకా వినగలుగుతున్నావు. అది పూర్తి విన్నావు అంటే నిజంగా ఈ పరీక్షలో నువ్వు పాస్ అయినట్టే. దీనికి ఖచ్చితంగా వందకి వంద శాతం నువ్వే అర్హురాలివి అయినట్టే. ఖచ్చితంగా దుర్గమ్మ నిన్ను వంద కోట్లకి అధిపతిని చేస్తుంది. నువ్వు ఏం చెయ్యాలి? దుర్గమ్మ పరుగు పరుగున వస్తోంది బిడ్డ, నీతో ఏదో చెప్పాలట. దసరా లోపు ఈ వీడియో నీ కంటపడినా, నీ చెవిన పడినా, నీ ముందుకు వచ్చిన అదృష్టమేనట. నువ్వు ఏం చేయాల్సిన పని లేదంట. ఈ నవరాత్రుల్లో ఈ ఒక్క మాట వింటే చాలట, వంద కోట్లకి అధిపతిని చేస్తుందట, అఖండ రాజయోగం పట్టేలా చేస్తుందట. ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి బిడ్డ, వదులుకుంటే నరకం అనుభవించాల్సి వస్తుందట, చేతిలో చిల్లిగవ్వ లేకుండా బాధపడాల్సి వస్తుందట. సాక్షాత్తు అమ్మలగన్న అమ్మే నిన్ను కోటీశ్వరిని చేస్తాను, నీకు అఖండ రాజయోగం పట్టిస్తాను, కోట్లకు వారసుని చేస్తాను అని అమ్మ వస్తూ ఉంటే నువ్వు నిర్లక్ష్యం చేసి పక్కకు వెళ్తే అష్ట కష్టాలు పడాల్సి వస్తుందట. ఎందుకంటే ఇంతమందిలో అమ్మ నిన్ను ఎంచుకుందంటే అది చిన్న విషయం కాదు బిడ్డ. ఒక్క చిన్న నీ నిర్లక్ష్యంతోనో, ఏమరుపాటుతోనో, అశ్రద్ధతోనో, అజాగ్రత్తతోనో వదులుకున్నా, వదిలేసుకున్నా, పక్కకి నెట్టేసినా నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరట బిడ్డ.
ఆ తర్వాత తీరిగ్గా కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తావట, ఇంతటి అదృష్టాన్ని నా చేజేతులారా నేను పాడు చేసుకున్నాను అని. అలాంటి అవకాశం రాకూడదనే, ఎక్కడ వదిలేసుకుంటావనో ఎక్కడ నిర్లక్ష్యం చేసేస్తావో అని నేను భయపడి, ఈ సాయి భయపడి ఒక తండ్రిగా ఉరుకులు పరుగుల మీద వచ్చేసాను బిడ్డ. నిన్ను హెచ్చరించాలి, నిన్ను జాగృతం చేయాలి, నిన్ను మేల్కొల్పాలి, హెచ్చరికతో ఉండేలా హెచ్చరించాలి అని వచ్చేసాను. దుర్గమ్మ సందేశాన్ని అందుకో బిడ్డ, నీ జీవితాన్ని మార్చుకో. ఎందుకంటే అమ్మకి అందరి మీద ఎల్లప్పుడూ కూడా అనుగ్రహం అనేది రాదు, అన్ని వేళలా కూడా ఇవ్వదు, ఒక్కసారి మాత్రమే ఇస్తుంది. ఆ ఇచ్చినప్పుడు అందుకున్నవాడే ధన్యుడు. ఆ ధన్యుల్లో నువ్వు ఉండాలనే నా తాపత్రయం. కాబట్టి జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. నిజంగా ఈ నవరాత్రులు, శరన్నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ రోజుల్లో మనకు ఒక అద్భుతమైన కానుక అని చెప్పచ్చు, ఒక తీపి కానుకని కూడా చెప్పచ్చు. కాబట్టి జాగ్రత్తగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అంట మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా ఎంతటి మొండి సమస్యనైనా కూడా ఛాలెంజింగ్గా తీసుకొని ఈయన పరిష్కారాలను అందిస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఈ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రుల్లో కఠోర దీక్షలో ఉంటారండి, కఠోర ఉపవాసంలో ఉంటారండి. ఉపవాస దీక్ష అంటే పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా అమ్మవారి దీక్షలో ఉంటారు. వాక్శుద్ధి, వాక్శక్తిని పెంచుకోవటానికి. అంటే ఈయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. ఈ కాదు అన్నమాట ఉండదు, లేదు అన్నమాట ఉండదు. అంతటి శక్తిని ఈయన ఇప్పుడు పెంచుకుంటూ ఉంటారండి. ఇలాంటి సమయంలో మీ కాలు కలిసిందంటే నిజంగా అదృష్టమే, అమ్మ అనుగ్రహం ఉంటేనే కాలు కలుస్తుంది. ఆ సమయంలో మాట్లాడారు అంటే అక్కడ గురువుగారు మాట్లాడరు, అమ్మవారే మాట్లాడతారు సాక్షాత్తు కూడా. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఏ ప్రాబ్లం అయినా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తలకి లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, నిజంగా ఎంత అదృష్టం ఉంటే ఈ ఒక్క సందేశం నీ కంట పడుతుందో తెలుసా?
దసరా లోపు ఎప్పుడు ఈ వీడియో నీ కంట పడినా కూడా అదృష్టమే. వదులుకోవద్దు బిడ్డ, నిర్లక్ష్యం చెయ్యకు. అమ్మ అనుగ్రహం ఉంటే, అమ్మ దయ ఉంటేనే ఇది నీ కంట పడుతుందని గుర్తుంచుకో. ఒక్క మాట వింటే చాలు వంద కోట్లకి అధిపతులు అవుతారు బిడ్డ. అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. అంతేకాకుండా నీ యొక్క జీవితంలో ఉన్న స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి. అది కూడా నీకు అదృష్టాన్ని తీసుకొచ్చే పెద్ద మార్పులే జరుగుతాయి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి బిడ్డ. మరి అమ్మ నిన్నెందుకు ఎంచుకున్నది? ఎంతమంది ఉన్నారు కదా, మరి నిన్నే ఎందుకు ఎంచుకుంది, నిన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకుంది అని అంటే గనక ఇక్కడ ముందుగా నీ జీవితంలో జరుగుతున్న జరగబోయేటటువంటి కొన్ని విషయాలను, అంశాలను తప్పకుండా నీకు చెప్పి తీరాలి బిడ్డ. అప్పుడే నీకు అర్థమవుతుంది అసలు నీ జీవితం ఏంటి, నీ పరిస్థితి ఏంటి, ఎలాంటి స్థితిగతుల్లో నువ్వు మెలిగావు, పుట్టావు, పెరిగావు, ఎన్ని కష్టాలను దాటుకుంటూ వచ్చావు, ప్రతి ఒక్కటి కూడా నీ వాళ్ళు అయిన వాళ్ళు ఎలా నిన్ను చీదరించుకున్నారు, మోసం చేశారు, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. నీకు తెలుసు కానీ మర్చిపోయావు. మళ్ళీ వాటిని గుర్తు చేసే ప్రయత్నమే ఈ ప్రయత్నం అయితే. కాబట్టి ముందుగా జాగ్రత్తగా ఈ యొక్క మాట వినటానికి ప్రయత్నించు, సందేశం వినటానికి ప్రయత్నించు. నువ్వు చెప్పుకోవాల్సిన అతి ముఖ్యమైన మాట ఉంది. ఆ ఒక్క మాట నీకు కోట్ల ఆస్తికి వారసుని చేస్తుంది, వంద కోట్ల ఆస్తికి అధిపతిని చేస్తుంది. ఆ ఒక్క మాట ఎంతటి శక్తివంతమైన మాట అంటే బిడ్డ, ఇక్కడ ముందుగా నీ గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మిగిలిన అందరికంటే కూడా ఒక ఎత్తు అయితే నువ్వు, మిగిలిన వారందరూ కూడా ఒక ఎత్తు అయితే నువ్వు ఒక ఎత్తు అని చెప్పాలి. ఈ మాట ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే బిడ్డ, కష్టజీవివి. ఒక్కొక్కసారి నీ మనసు కనిపిస్తూ ఉంటుంది, కష్టం కోసమే నేను పుట్టానా, బాధల కోసమే నేను పుట్టానా, నేను కూడా అందరిలాగా మనిషినే కదా, మరి బాబా ఎందుకు నాకు ఎన్ని కష్టాలు ఇచ్చావు అని చెప్పి నువ్వు బాధలు పడి పడి, కష్టాలు పడి పడి నీ యొక్క శరీరం కూడా మొద్దు బారిపోయింది బిడ్డ. అంటే నీ శరీరాన్ని కూడా ముఖ్యంగా ఎలా అంటే కాయ కష్టం చేసి ఆ యొక్క శరీరం అనేది కూడా దృఢంగా మారిపోయింది. అంటే ఇక్కడ చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాల్లో పెరిగి కష్టపడి నీ వంతు సహాయంగా ఎంతో కొంత ఆదాయాన్ని సంపాదించుకుని కుటుంబానికి సహాయం చేసిన వ్యక్తివి నువ్వు. అంతేకాకుండా ఇక్కడ ఏంటి అంటే కనుక ఇక ఆడబిడ్డలైతే చిన్నప్పటి నుంచి కూడా చిన్న పెద్ద చిన్న పని పెద్ద పని అని కాకుండా అన్ని పనులు కూడా చేసుకుంటూ వచ్చేసావు.
అన్నీ నేర్చుకోవాలి, ఈ పని చేయటం నేర్చుకోవాలి, ఆ పని చేయటం నేర్చుకోవాలి, అమ్మాయిల చేత కూడా ఖచ్చితంగా అన్ని పనులు చెయ్యొచ్చు అని నిరూపించుకోవాలని ఎంతటి కష్టమైన పని అయినా కూడా చేసుకుంటూ వచ్చేసావు. ఇక్కడ ఇది పెద్ద విషయం కాకపోయినా కూడా నీ యొక్క కష్టం గురించి మాట్లాడుతున్నా తల్లి. నేను అంత కష్టజీవిని కదా బాబా, అయినా కూడా నాకెందుకు కష్టాలు అని అడిగావు కదా. కాకపోతే ఎవరింట్లో పని వాళ్ళు చేసుకోవటంలో తప్పేమీ లేదు. ముఖ్యంగా నీకు కొన్ని ఎలా ఉన్నాయంటే మైనస్లు ఉన్నాయి నీ జీవితంలో. అలాగే అవి ఏంటి అంటే బిడ్డ, ఏం చెయ్యాలో కూడా నేను చెప్తాను. నువ్వు ఈ యొక్క నవరాత్రుల్లో అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం నువ్వు వినవలసిన మాట కూడా ఇక్కడ ఉందట బిడ్డ. అమ్మ చెప్తోంది మరీ మరీ కూడా. అందుకే జాగ్రత్తగా సందేశం చివరి వరకు కూడా చూడమని అంటోంది. అప్పుడే ఆ మాట ఏంటో చెప్తుందట. ఇక చిన్న పెద్ద తేడా అని చెప్పి లేకుండా కుటుంబం అన్నా బంధువులన్నా కానీ స్నేహితులన్నా కానీ ప్రాణం ఇచ్చేస్తావు. కాకపోతే నువ్వు నీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే గనక, నేను మంచివాడిని, మంచిదాన్ని, నేను మంచిగా ఆలోచిస్తున్నాను కదా, మరి అందరూ కూడా నా గురించి ఇలానే ఆలోచించాలి కదా, ఎందుకంటే అందరూ నాలాగానే ఉంటారు అన్న మనస్తత్వం నీది. చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను కదా, వారందరూ నా స్నేహితులే, నాకెందుకు అన్యాయం చేస్తారు, నా బంధువులే కదా, నన్నెందుకు వాడుకుంటారు, నా మీద ప్రేమ లేకుండా ఉంటుందా, ఇలా ఈ రకంగా నువ్వు ఆలోచిస్తూ అవతల వారికి ఏదైనా సహాయం చెయ్యాలి అన్నా, ఏదన్నా వారికి అవసరం ఉంది అన్నా వారికి సహాయం చెయ్యటానికి, వారి యొక్క అవసరాలను తీర్చటానికి ఎప్పుడూ కూడా ముందడుగులోనే ఉంటావు. ఇది చేస్తున్నావు, కరెక్టే, కాదనను, కాదని చెప్పటం లేదు కూడా. కానీ నీకు అవసరం వచ్చినప్పుడు నువ్వు ఎవరికైతే సహాయం చేశావో వారి నుంచి నువ్వు నీ యొక్క అవసరాలనేవి నీకు తీరుతున్నాయా లేదా అది ఒక్కసారి నువ్వు గమనించావా బిడ్డ? గమనించు. ఏమీ వద్దు, నువ్వు నీ వారు కదా అని చెప్పి గతంలో చాలా ధనాన్ని తీసుకొచ్చి వారికి ఇచ్చావు. అది ఎంతైనా కానివ్వు, వెయ్యి కావచ్చు, రెండు వేలు కావచ్చు, పదివేలైనా కావచ్చు, రెండు లక్షలైనా ఎంతైనా కానివ్వు బిడ్డ. కానీ నువ్వు వారికి వారి దగ్గరికి వెళ్ళి నాకు ఈ అవసరం ఉంది అని చెప్పి ఒక్క ఐదు వేలు అడిగి చూడు. ఒక ఐదు వేలు అడిగితే నువ్వు ఎవరైతే ఈ రోజు వరకు కూడా ఈ యొక్క ఐదు వేలు అడగక ముందు ఆ క్షణం వరకు కూడా నా వారే అని చెప్పి నువ్వు అనుకున్నవారే, అదే స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా కానీ వారి నుంచి నీకు ఐదు వేలు గనక అందినట్లయితే నువ్వు నమ్మచ్చు బిడ్డ. లేకపోతే గనక ఇప్పటికైనా కాస్తంత కళ్ళు తెరుచుకొని ఆలోచించు.
వారు కేవలం నిన్ను అవసరాల కోసం మాత్రమే వాడుకుంటున్నారు. నీతో కాసింత పనులు వారికి ముందు ముందు ఉంటాయి కాబట్టి వాటిని ఆలోచించుకుని నిన్ను మాయ చేసి మభ్యపెట్టి వారి యొక్క బుట్టలో పడవేసుకునే ప్రయత్నం మాత్రమే చేస్తున్నారు. నీ దగ్గర ఉన్నంత మంచితనం, నీ దగ్గర ఉన్నంత జాలి గుణం అవతల వారి దగ్గర లేవు. వారు ఏ కాడికి కూడా నీ దగ్గర లాక్కుందాము, వాడుకుందాము అన్న ఉద్దేశమే తప్ప నీకు కాసింత ఏదైనా చేసి పెడదామో, నీ మీద కాసింత శ్రద్ధ చూపిద్దామో, కాస్త మాట సహాయం చేద్దాం అన్న ఉద్దేశం అయితే లేవు బిడ్డ. వారిలో హండ్రెడ్ పర్సెంట్ లేవు, వందకు వంద శాతం లేవు, కనీసం తొంభై తొమ్మిది శాతం కూడా లేవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా నువ్వు గమనించాలి. ఏమీ వద్దు బిడ్డ, గమనించు. అంటే డబ్బు అడిగి చూడు, నీ అవసరాలకు అడగకండి ఇలా అని చెప్పి నేను జాగ్రత్త చెప్తున్నట్లు నిజంగా అడగు. నేను చెప్పినట్టు ఒక్కసారి ప్రయత్నించు. వాళ్ళ బుద్ధులు తెలుసుకోవటానికి నీకు ఆ బుద్ధి ఏంటి అని వెంటనే బయటపడిపోతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎప్పుడైనా కానీ నీకు అంటే నీ అనుకున్నప్పుడు కష్టంలోనూ నష్టంలోనూ బాధలోనూ సంతోషంలోనూ అన్నింటిలోనూ పాలు పంచుకోవాలి కదా. ఇప్పుడు స్నేహితులైనా కానీ ఏ విధంగా ఉంటున్నారు? నీకు బాధ వచ్చినప్పుడు అరే వాడు ఇలా చేశాడురా, వాడు నాకు ఆ సమయంలో దీన్ని కొన్నాడురా, వాడు నాకు ఇది ఇచ్చాడు, దాన్ని తప్పు చేశాడు, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాడు, వాడు ఆ సమయంలో అప్పు చేశాడు, ఆ పది రూపాయలు వడ్డీకి సరిపోతున్నాయి, అందుకే ఇప్పుడు ఆ అప్పులు కట్టుకోలేక వడ్డీలు కట్టుకోలేక అప్పులు పాలయ్యాడు అని చిన్నప్పటి నుంచి కూడా కలిసి మెలిసి ఒకరి భుజాల మీద ఒకళ్ళు చేతులు వేసుకుని పెరిగిన స్నేహితులు కూడా వెతుకుతున్న జనం మధ్యలో బ్రతుకుతూ ఉన్నావు. అవునా కదా బిడ్డ? అవునంటే వందకు వంద శాతం నిజం అని ఇక్కడ నాకు చెప్పు బిడ్డ. అదే స్నేహితులు నిన్ను వెతకటం అనేది మొదలు పెడతారు. నువ్వు కొంచెం గనక నలిగితే కాదు, నువ్వు కొంచెం మిగులుగా ఉంటే, అంటే ఇంకొంచెం మంచి పొజిషన్లో ఉంటే, మంచి స్థాయిలో ఉంటే స్నేహితులు నిన్ను వాడుకోవాలని, నీ చేత డబ్బులు ఖర్చు చేయించాలని చెప్పి చూస్తారు. ఇక్కడ ఏం లేదు తల్లి, నువ్వు మంచి వాళ్ళు, నేను చెప్పేది అది నీ యొక్క మంచితనాన్ని అవతల వారికి ఆసరాగా ఇవ్వకు, అవతల వారు నీ యొక్క మంచితనాన్ని వాడుకునేలా చెయ్యకు. నీకు నేను ఈ మాట చాలాసార్లు చెప్పే ఉంటాను బిడ్డ, మళ్ళీ చెప్తున్నాను. భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్పాడు, ఎవరు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు కూడా అదే విధంగా ప్రవర్తించు అని. అదే ధర్మం అని కూడా కదా బిడ్డ. ఈరోజు దుర్గమ్మ కూడా అదే చెప్తోంది, ధర్మాన్ని నువ్వు పాటించు అని చెప్పి నేను చెప్తున్నాను. అంటే ఎందుకంటే వాళ్ళు ఏ కాడికి కూడా నేను నెట్టేస్తూ నెట్టేస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ అవసరానికి పిల్లంగానే పదిసార్లు నెట్టేసిన తర్వాత పదకొండవసారి వెళ్తే ఖచ్చితంగా అది నీ తప్పే అవుతుంది. అది కూడా ముఖ్యంగా నీ యొక్క బంధువుల్లోనే ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి.
నీకు అవన్నీ కూడా తెలుస్తూనే ఉన్నాయి. నీకు అన్నీ తెలిసినప్పటికీ కూడా నువ్వు నా వారే, నా వాళ్ళు, నా రక్త సంబంధీకులు అని చెప్పి సర్దుకుంటూ వెళ్తున్నావు. కానీ వారు మాత్రం నువ్వు నాశనం అవ్వాలి, నీ పతనం అవ్వాలి, నీ దగ్గర డబ్బు లేకుండా పోవాలి, నువ్వు ఎలాగైనా కానీ రోడ్డున పడాలి అని చెప్పి మాత్రమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అలా అని చెప్పి అందరూ రక్త సంబంధీకులు నేను తప్పుపట్టడం లేదు బిడ్డ, ఉంటారు కొంతమంది, వారికి మనసుకి అలా తెలిసిపోతుంది. ఇన్నాళ్ళు కూడా అనుభవంలో, ఇన్నాళ్ళ యొక్క కష్టాల యొక్క జీవితంలో ఎవరు ఎటువంటి వారు అని చెప్పి నీకు ఒక అంచనా వేయగలిగే శక్తి అన్నది ఖచ్చితంగా రావాలనే చెప్తున్నాను. కాబట్టి ఆ అంచనా ఆధారంగా తీసుకొని దాన్ని బట్టి నువ్వు నిర్ణయం అయితే తీసుకోవాలి బిడ్డ. ఎందుకంటే అన్ని చోట్ల కూడా అతి మంచితనం పనికిరాదు, అన్ని చోట్ల కూడా కఠినత్వం కూడా పనికిరాదు. ఎక్కడ ఎవరు ఎలాంటి వాళ్ళు, నేను ఈ సమయంలో ఎలా ఉండాలి ప్రతి ఒక్కటి తెలుసుకుంటేనే నువ్వు జనాల మధ్యన బతకగలుగుతావు. లేకపోతే మోసపోతావు, లేకపోతే అవసరాలకు వాడుకుంటారు. నీ నిర్ణయం అయితే నువ్వే తీసుకో. ముఖ్యంగా స్నేహితుల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండు. ఆ స్నేహితులే నీ యొక్క ఇప్పుడు గ్రహస్థితులు పరిస్థితుల ప్రకారం నీకు జరుగుతున్న ఈ యొక్క సంవత్సరంలో ఆ స్నేహితుల ద్వారానే నీకు కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఆ స్నేహితుల ద్వారానే నువ్వు కొన్ని చెడు వ్యసనాలకు బానిసలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మంచిగా నటిస్తూ తడిగుడ్డతో గొంతు కోసేయాలని చెప్పి చూస్తున్నారని దుర్గమ్మ చెప్పమంటోంది. నీకైతే స్నేహపూర్వకంగా నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయట బిడ్డ. కాబట్టి స్నేహం విషయంలో మాత్రం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోమంటుంది. ఇక ముఖ్యంగా నీ యొక్క ఇప్పుడు దసరా నవరాత్రులు మనందరికీ కూడా మొదలైపోయాయి బిడ్డ. అమ్మవారి నవరాత్రులు మొదలైపోయాయి. అయితే ఇక్కడ నువ్వు చెయ్యాల్సింది ఏంటంటే, ఆ యొక్క నవరాత్రులు అనేవి నీకున్న కర్మని, దోషాన్ని, పీడని, పిశాచాన్ని, దరిద్రాన్ని తొలగించటానికి, నీకున్న కష్టాలను తొలగించుకోవటానికి, నీకున్న కుటుంబ సమస్యలను, నీకున్న వ్యాపార సమస్యలను, నీకున్న ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను, అనారోగ్య సమస్యలను అన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ నవరాత్రులు అనేవి నీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ నవరాత్రులు అనంగానే ఇప్పుడు బయట జరుగుతున్న ప్రచారం ప్రకారం అమ్మవారిని ఏ విధంగా అమ్మ అనుగ్రహం ఉంటే నీకు అన్నీ కూడా సాధ్యమవుతాయి. జీవితంలో ఏది లేదో దాన్ని నువ్వు దక్కించుకోగలుగుతావు, ఏది పోగొట్టుకున్నావో దాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతావు. అంటే డబ్బు ఉన్నా లేకపోయినా అమ్మవారిని తలిస్తే చాలు, ఈ ఒక్క మాటతో పిలిస్తే చాలు అమ్మ పరుగు పరుగున వచ్చేస్తుంది. ఇక ప్రతి నిమిషము కూడా నీ సాయి నీ వెన్నంటనే ఉన్నాడు, అది వేరే విషయం. కానీ ఇంతటి అదృష్టాన్ని అమ్మ ఒకరికి ఇవ్వాలని పరుగు పరుగున వస్తుంది. అది నువ్వు అవ్వటం నిజంగా నీ అదృష్టమే. నువ్వు ఏం చెయ్యకపోయినా పర్లేదు బిడ్డ, చక్కగా ఆ రోజు స్నానం చేసేసుకొని, అంటే ఈ సందేశం నీకంట ఎప్పుడు పడుతుందో ఆ రోజు మరుసటి రోజు మొదలుపెట్టు. చక్కగా స్నానం చేసుకో, తలారా తల స్నానం చేసుకో, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకో, ఇల్లంతా తుడుచుకో, పసుపు నీళ్ళు ఇంట్లో చల్లేసుకుని శుభ్రంగా తుడిచి పెట్టేసుకుని కాస్త గంధము కుంకుమలతోటి అమ్మవారిని అలంకరించు. తర్వాత నీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోటి అమ్మవారిని అలంకరించు. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత ఏ మంత్రాలు కూడా జపించాల్సిన అవసరం లేదు, ఏ పుస్తకాలు కూడా కొనాల్సిన అవసరం లేదు. నీ దగ్గర శక్తి ఉంటే ఈ యొక్క నవరాత్రుల్లో నీకు అమ్మకి కుంకుమ పూజ చేసుకోమని చెప్తోంది బిడ్డ. ఎందుకంటే అమ్మకు కుంకుమ అంటే ఇష్టం కదా. ఆ కుంకుమ పూజ చేస్తే నీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయట, కర్మఫలాలన్నీ కూడా నశించిపోతాయట అని అమ్మవారే సాక్షాత్తు చెప్తున్నారు. నీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం సరే, లేదంటే చిన్నది కొనుక్కోమని నేను చెప్పను బిడ్డ. చక్కగా తల స్నానం చేసుకో. అలాగే ఆ రోజు ఏం చేసుకుంటావు? అమ్మ పూజ చేసుకుంటావు కాబట్టి ఆ రోజున ముందుగా ఒక తమలపాకు తీసుకో. తమలపాకు మీద ఒక రూపాయి బిళ్ళను ఉంచు. ఆ రూపాయి బిళ్ళ మీద కుంకుమ తీసుకొని చిటికెడు కుంకాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ ఒక్క మాట గనక నువ్వు చెప్పావు అని అంటే అమ్మ ఎనలేని సంపద నీకు ఇస్తుంది, కోట్లకి అధిపతిని నిన్ను చేస్తుంది. ఆ మాట ఏంటో తెలుసా? ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. ఈ మాటని, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కసారి కుంకుమ వేస్తూ, కుంకుమార్చన చేస్తూ, కుంకుమ పూజ చేస్తూ ఈ మాటని నూట నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు చెప్పావు అంటే నీ దరిద్రాలన్నీ తొలగిపోతాయట బిడ్డ. నీ పూర్వజన్మ కర్మ ఫలాలన్నీ నశించుకుపోతాయట. తెలుసో తెలియకో చేసిన తప్పులు, ఒప్పులు, పొరపాట్లు ప్రతి ఒక్కటి కూడా సమసిపోతాయట. అదృష్టపు తలుపులు తెరుచుకుంటాయట. అమ్మ కరుణ కృపా కటాక్షాలు నీ మీద ధారాళంగా కురిపిస్తుందట. ఒక్క ఈ కుంకుమ పూజ వల్లనే అమ్మ సంతృప్తురాలైపోతుందట. నువ్వు సంవత్సరం అంతా కూడా ఏది చేసినా చెయ్యకపోయినా తెలుసో తెలియక తప్పులు, ఒప్పులు, పొరపాట్లు ఉన్న అన్నింటినీ క్షమించేసి నీ మీద నీ మీద అపారమైన కృపా కటాక్షాలను కురిపిస్తుందట. అయితే ఇక్కడ ఒకవేళ నువ్వు చెప్పలేని స్థితిలో ఉంటే ఈ మాట అన్నది విన్నా కూడా సరిపోతుందట బిడ్డ. ఈ కుంకుమ పూజ చేస్తూ ఈ మాట నువ్వు ఎందులోనైనా పెట్టుకుని విన్నా కూడా అంతే ఫలితం వస్తుందట. మళ్ళీ ఆ తర్వాత ఈ కుంకాన్ని నువ్వు ఏం చెయ్యాలి అని అంటే గనక బిడ్డ, మళ్ళీ ఈ నవరాత్రులు ముగిసిన తర్వాత ఆ కుంకుమ ఏదైతే ఉందో అది ఒక భరణలోకి తీసి పెట్టుకొని ఇంటిల్లి పాది కూడా ప్రతిరోజు ధరిస్తూ ఉంటే ఎదుటి వాళ్ళు ఏడుపులు నీ మీద పడకుండా, ఎదుటి వాళ్ళ శాపనార్థాలు నీ మీద పడకుండా, ఎదుటి వాళ్ళు ఏడుపు కళ్ళు నీ మీద పడకుండా, ఎలాంటి దృష్టి దోషాలు తగలకుండా, ఎలాంటి పాపకర్మలు అంటకుండా, ఎలాంటి చెడు నీ దగ్గరికి రాకుండా, నువ్వు ఎలాంటి తప్పులు పొరపాట్లు చెయ్యకుండా నిన్ను మంచి దారిలో నడిపిస్తుందట దుర్గమ్మ. అంతేకాదు, అమ్మ అనుగ్రహంతో వంద కోట్లకి నిన్ను అధిపతిని చేస్తుందట, అఖండ రాజయోగం పట్టేలా చేస్తుందట బిడ్డ. అమ్మ అనుగ్రహించాలే కానీ, అమ్మ కరుణ నీ మీద ఉండాలే కానీ అద్భుతాలు జరగాలంటే రోజులు, వారాలు, నెలలు, ఏళ్ళు పట్టాలా? అరక్షణం చాలదా బిడ్డ అద్భుతం జరగటానికి? అమ్మ తలవాలే కానీ, కన్ను తెరవాలే కానీ అరక్షణంలో నిన్ను కోటీశ్వరిని చేయదా? కోట్లకి అధిపతిని చెయ్యదా? నువ్వు చెయ్యాల్సింది ఏంటి? మంచిగా ఉండటం, మంచిగా నడుచుకోవటం, మంచిగా అమ్మని నమ్మటం, మంచిగా పూజించుకోవటం. ఎప్పుడైతే నీలో కుళ్ళు కల్మషం ఏమీ లేకుండా ఉంటాయో అప్పుడు తప్పకుండా ఏదో ఒక విధంగా అమ్మ నిన్ను అనుగ్రహించింది అనుకో, అరక్షణంలో రాత్రికి రాత్రే ఖచ్చితంగా వంద కోట్లకి అధిపతి కావచ్చు బిడ్డ. ఏదో ఒకరి ద్వారా, ఏదో ఒక రూపంలో కావచ్చు. ఇక్కడ మరి ఎంతమంది ఉండగా అమ్మ నిన్నెందుకు ఎంచుకుంది అంటే, చెప్పాను కదా, నీ గురించి మొత్తం చెప్పాను కదా. ఎదుటి వాళ్ళకి మంచి చేయాలని చూస్తావు, వాళ్ళు నిన్ను ఎంత వాడుకున్నా ఎంత మోసం చేసినా మళ్ళీ మాట్లాడేసరికి, మంచిగా మాట్లాడేసరికి కరిగిపోయి మళ్ళీ వాళ్ళని నమ్మేసి వెళ్తూ ఉంటావు. అంటే ఒక కల్మషం లేని మనిషివి బిడ్డ నువ్వు. అందుకే అమ్మ చూపు నీ మీద పడింది. నీకు మంచి రోజులు రావటానికి ఎంతో కాలం లేదు. దసరా గడియలు మొగయగానే అదృష్టం నీ ఇంట్లోకి భల్లున తెరుచుకొని వస్తుంది. ఎదురు చూస్తూ ఉండు బిడ్డ. ఎందుకంటే నీ సాయి ఆశీర్వాదం నీ మీద ఉంది, సాయి అనుగ్రహం నీ మీద ఉంది, దుర్గమ్మ కరుణా కటాక్షాలు నీ మీద ఉండబోతున్న. ఈ ఒక్క చిన్న పని చేశావు అంటే ఖచ్చితంగా అమ్మ నీకు కావలసిన ప్రతి ఒక్క దాన్ని అందిస్తుంది బిడ్డ. వదులుకోకు. ఈ దసరా నవరాత్రులు వెళ్ళిపోయాయి అంటే మళ్ళీ సంవత్సరం దాకా నువ్వు ఆగాల. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. అప్పుడు కూడా అమ్మ దృష్టి నీ మీద పడుతుందా అంటే అప్పుడు నమ్మకం ఉండదు. జాగ్రత్త, ఇప్పుడు వదులుకోకు. ఇప్పుడు ఈ క్షణం నీ ముందు ఉన్నదే నీది అని నువ్వు భావించి దాన్ని నిలబెట్టుకోవటానికి, కాపాడుకోవటానికి ప్రయత్నించు. అంతా కూడా మంచిదే అవుతుంది అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.